ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రీమాత ప్రసాదం అయినటువంటి పులిహోరను ఇంట్లో శాస్త్రీయ పద్ధతిలో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇందుకు ముందుగా పులిహోర తయారు చేయడానికి వేరుశెనగలు, పసుపు, నూనె, ముఖ్యంగా నిమ్మరసం, కరివేపాకు ఈ పదార్థాలతో ఈ మిశ్రమాన్ని తాలింపులో వేసుకోవాలి. నెయ్యిని ఉపయోగించడం శాస్త్రీయ పద్ధతి. ఆవు నెయ్యిని మాత్రమే ఈ యొక్క ప్రసాదంలో ఉపయోగించాలి. మనం వేసుకున్న తాలింపుకు సరిపడే అన్నంను మనం ఉండలు ఉండలుగా లేకుండా పొడి పొడిగా చేసుకుందాం. ఈ విధంగా పొడి పొడిగా ఉంటే తాలింపు అన్నంలో తొందరగా కలుస్తుంది. గాయత్రీమాత ప్రసాదం అద్భుతంగా ఉంటుంది. గాయత్రీమాత ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పులిహోర చేసేప్పుడు ఇంగువ ఖచ్చితంగా వేయాలి. ఈ గాయత్రీమాత ప్రసాదానికి సంబంధించి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి ఆలయంలో కూడా అద్భుతం జరిగిందనే చెప్పవచ్చు. విజయవాడలో ఆలయం యొక్క పురోహితుల వారు ఈ పులిహోర ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించి తీసుకురమ్మని తన కొడుకును పంపిస్తాడు. ఆ పసిబాలుడు విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి ఆ ప్రసాదంను నివేదిస్తాడు. అమ్మవారు తినడం లేదని కంగారు పడి తినకపోతే నేను చచ్చిపోతానని మూఢమైన భక్తితో ఆ పిల్లవాడు అమ్మవారిని ప్రార్థిస్తాడు. అప్పుడు సాక్షాత్తు కనకదుర్గమ్మ తల్లి ప్రత్యక్షమయ్యి గాయత్రీమాత ప్రసాదమైనటువంటి పులిహోరను సేవించి ఆ భక్తుణ్ణి అనుగ్రహిస్తుంది. గాయత్రీమాత ప్రసాదమైనటువంటి పులిహోరకు ఎంతటి అద్భుతమైన ఘట్టం విజయవాడలో చోటు చేసుకుందో విన్నారు కదా. అమ్మవారి ప్రసాదమైనటువంటి ఈ పులిహోర సాక్షాత్తు ఆ గాయత్రీమాత అనుగ్రహాన్ని మనకు కలుగజేస్తుంది. శాస్త్రీయ పద్ధతిలో ఇంట్లోనే గాయత్రీమాత ప్రసాదాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూశారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించగలరని ప్రేక్షకులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవానీ.